జై శ్రీరామ్.
ఈ టెంపుల్స్ అన్నీ మా మేమున్న దగ్గర అయితే ఉంటాయండి. హుస్కూర్లో ముద్దానూరమ్మవారి జాతర జరుగుతుందండి. అందుకే ఈ విధంగా అయితే టెంపుల్స్ అన్నీ రెడీ చేశారు. ఈ టెంపుల్ అయితే వేణుగోపాల స్వామి గుడి అండి. ఈ గుడిలో అయితే వేణుగోపాల స్వామి, అలాగే ఒక పక్క వినాయకుడు, ఒక పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. వినాయకుడికి అయితే పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున సంకటహర చతుర్థి చేస్తారు. సాయంత్రం ఆరున్నరకైతే ఇక్కడ విశేషంగా అభిషేకం చేస్తారండి వినాయకుడికి సంకటహర చతుర్దశి రోజున. ప్రతి శనివారము ఏడు గంటలకైతే మంగళహారతి ఇస్తూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం కూడా తెరుస్తారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం నైట్ ఏడున్నరకైతే అభిషేకం స్టార్ట్ చేస్తారు. పాలు, పెరుగు, పంచదార, తేనె, కొబ్బరి బొండం, చెరుకు రసం ఇలా అన్నీ పట్టుకుని వెళ్తారు భక్తులు. ఇప్పుడైతే సంకల్పం వస్తుంది, ఒకసారి వినండి.
దేవతాభ్యో నమో నమః. జన్మ జన్మాంతర జాతక రీత్యా సకల దోష పరిహారమస్తు, శుభఫలం ప్రాప్తిరస్తు. విద్య, బుద్ధి, జ్ఞానం, ఉన్నత పదవి ప్రాప్తిరస్తు. ఉద్యోగ వ్యవహార వ్యాపారం దినే దినే అభివృద్ధిరస్తు. సకల కార్య దిగ్విజయ అభివృద్ధిరస్తు. పుత్ర పౌత్ర వంశ అభివృద్ధిరస్తు. శుభమస్తు. మమ జన్మ జన్మాంతర అంగారక దోష రాహుకేతు దోష సర్పదోషం నిర్మూలమస్తు. శుభమస్తు, శుభమస్తు, శుభమస్తు. భూమి కార్యం సిద్ధిరస్తు. శుభమస్తు. వంశ ప్రయాణ రూపేణ వాహన రూపేణ శుభఫలం ప్రాప్తిరస్తు. శుభమస్తు. సమేశ్వర లక్ష్మీ నారాయణ బ్రహ్మ నమో నమః. హర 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 హరోం హర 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 హరోం హర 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 హరోం హర.
ఈ సంకల్పం అయితే ప్రతి మంగళవారం ఇలా చెప్పిస్తూ ఉంటారండి భక్తుల చేత. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. మేము మంగళవారమే వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్కి అయితే కొంతమంది ఇన్ని వారాలని వస్తూ ఉంటారండి. వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతున్నాయి. ఇది అయితే అమ్మవారి గుడి. ఇక్కడైతే ప్రతి మంగళవారం శుక్రవారం కూడా అందరూ నిమ్మకాయ దీపాలు వెలిగిస్తూ ఉంటారండి ఈ టెంపుల్లో. కర్ణాటకలో చాలా ప్లేసెస్లో అమ్మవారి టెంపుల్స్లో ఖచ్చితంగా నిమ్మకాయ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. వాటిని రాహుకాల దీపాలని కూడా అంటూ ఉంటారు. మంగళవారం శుక్రవారం మాత్రమే వెలిగిస్తూ ఉంటారు ఇక్కడ. అలాగే విశేషమైన రోజుల్లో కూడా అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటారు. అలాగే అమ్మవారిని దసరా రోజుల్లో అలాగే వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈ టెంపుల్ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. నాగుల కట్టు ఉంటుంది. అక్కడైతే షష్ఠి రోజుల్లో అలాగే ఆదివారాలు కూడా పూజలు చేస్తూ ఉంటారు. అమ్మవారి గుడి ఎదురుగా అయితే మారేడు చెట్టు ఉంటుంది. అలాగే అమ్మవారు కూడా ఉంటారు. ఇక్కడైతే కొన్ని కొన్ని రోజుల్లో కొంతమంది పెరుగన్నం తీసుకొచ్చి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు అమ్మవారికి. ఈ టెంపుల్కి దగ్గరే రోడ్డుకి అటు సైడ్ అయితే నాగుల కట్టు కూడా ఉంటుంది. షష్ఠి రోజుల్లో అలాగే చవితి రోజుల్లో అక్కడ పాలు పోస్తూ ఉంటారు. అలాగే ఆదివారాలు కూడా. టెంపుల్ అయితే డిసెంబర్లో విగ్రహ ప్రతిష్ఠ జరిగిందండి. ఇక్కడైతే ప్రతిరోజు కూడా విశేషంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మీరు ఏదన్నా పూజ చేసుకుంటున్నప్పుడు ఒకసారి సంకల్పాన్ని పెట్టుకొని మీరు కూడా పూజను చేసుకోండి, బాగుంటుంది. మీ అన్ని అభిష్టాలు దీంట్లో ఉంటాయి కదండి సంకల్పంలో. Thanks for watching.